Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో apple juice ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ apple juice apple ముక్కలు అనేది మా పిల్లలు సరిగ్గా తినరు కాబట్టి ఈ విధంగా జ్యూస్ చేసి ఇచ్చేస్తానండి. ఫస్ట్ యాపిల్ మీద తొక్కు మొత్తం ఈ విధంగా పీలర్తో పీల్ చేసేసి మూడు యాపిల్స్ తీసుకున్నాను నేను. మూడింటికి ఈ విధంగా పైన తొక్క తీసేసి సన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ యాపిల్ మొత్తం ముక్కల మీద కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దీంతో పాటు షుగర్ కూడా వేసుకుంటామండి. షుగర్ అనేది మీ టేస్ట్ని బట్టి కొంచెం అటు ఇటు వేసుకోవచ్చు. నేనైతే ఒక three and half tablespoons వరకు షుగర్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. షుగర్ వేసుకున్న తర్వాత పాలు కొద్దిగా పోసాను. పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ దాంతోపాటు వాటర్ కూడా కొద్దిగా మిక్సింగ్ చేసుకొని ఈ విధంగా జ్యూస్ చేసుకోవాలి. apple juice అనేది ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని సర్వింగ్ గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసినట్లయితే టేస్టీగా apple juice అనేది రెడీ అయిపోయిందండి. యాపిల్ తినని వాళ్ళు కూడా ఇలా జ్యూస్ చేసినట్లయితే ఎంజాయ్ చేస్తూ తాగుతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye.